స్కూలు యాజమాన్యం పెట్టే ఫీజు వేధింపులు తాళలేక విద్యార్థిని ఆత్మహత్య ప్రయత్నం చేసుకుంది. మేడ్చల్లోని శ్రీ చైతన్య పాఠశాలలో పదో తరగతి విద్యార్థిని అఖిల ఆత్మహత్య ప్రయత్నం చేసింది. ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రాణాలు విడిచింది. మేడ్చల్లో నివాసం ఉండే వెంకటేష్ కమల దంపతుల కుమార్తె అఖిల మేడ్చల్ శ్రీ చైతన్య టెక్నో కరికులం పాఠశాలలో పదో తరగతి చదువుతోంది. ఫీజు కోసం ఆమెను తోటి విద్యార్థుల ముందే పాఠశాల ప్రిన్సిపల్ రమాదేవి మానసికంగా ఒత్తిడి చేశారని అఖిల తల్లి కమల మీడియా వద్ద వాపోయింది. శ్రీ చైతన్య ప్రిన్సిపల్పై పోలీసులు కేసు నమోదు చేశారు. విద్యార్థిని ఆత్మహత్యపై Swatantra TV ప్రతినిధి మేడ్చల్ ఏసీబీ శ్రీనివాస్ రెడ్డితో ఫోన్లో సంప్రదించినప్పుడు కమల ఫిర్యాదుతో ప్రిన్సిపల్ రమాదేవిపై కేసు నమోదు చేసినట్లు తెలిపారు.
మీరు ఫీజు కట్టరు, మీరు అది కట్టరు, మాకు ఈఎంఐలు ఉంటాయి, మీరు ఫీజు కట్టకపోవడం వల్లే మాకు శాలరీలు కరెక్ట్గా ఇవ్వటల్లా, మీ ఈఎంఐ పే చేసుకోలేకపోతున్నాం, మీరు ఫీజు కడితేనే మేము ఈఎంఐలు పే చేసుకుంటామని పాపని చాలా తిట్టిందంట. మీ ప్రిన్సిపల్ మేడం.
పేరేం పేరమ్మా ప్రిన్సిపల్?
ఆ, ప్రిన్సిపల్ మేడం రమాదేవి ఇది ఉందంట సార్, తెలియదు. అయితే తిట్టిందంట, ఇన్సల్ట్ చేసిందంట, నీ ముఖానికి ఎప్పుడైనా డబ్బులు సరిగ్గా.